మేమేం తప్పు చేసాం? మేమేం తప్పు చేయలేదు కదా.
మనం దిక్కాల కూర్చున్నాం.
అవకాశం అయిపోయింది.
నీ పని నువ్వు చేసుకో. అరే నువ్వు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత డ్రైవర్ని సెట్ చేసి ఇచ్చి అంట.
ఆహా, డైరెక్ట్ ఇంటికి తీసుకెళ్తున్నాం డాడీ.
ముంబై వెళ్తున్నాం డాడీ.
డాడీ ఇంటికి.
Sixteen hundred kilometres driving daddy, పదహారు వందల కిలోమీటర్లు.
ఈ రకంగా ఇంటికి వస్తారు కదా.
ఆ.
నేను మార్నింగ్ మళ్ళీ మూడు ప్రకటిస్తాను, మరి వాళ్ళు ఏం చేస్తారు?
మీరు చెప్పినప్పుడు మీరు
డాడీ డాడీ మీరు జస్ట్ ఆజ్ఞ ఇవ్వటమే, అది అమలు చేస్తాం.
అంతే.
అది డెఫినెట్లీ.
డాడీ మేము డెలివరీకి రెడీ.
అంతే.
డెలివరీ కాదు కానీ మన సెక్షన్ చూసుకుందాం. ఆ, ఇప్పుడు మన ఇరవై ఏడుని కదా.
Yes, daddy.
నిన్న మిస్ అయింది కాబట్టి మరి మీరు వెళ్ళేసరికి ఎల్లుండి ఎప్పుడు అవుతుంది బొంబాయి మరి మీరు ట్రేడింగ్లో పాల్గొరా?
ఎల్లుండి.
మరి ఇప్పుడు పెట్టేస్తే కరెక్ట్ కాదని ఆప్షన్ ఎలాగ అట్లా మా- ఆయన మాట్లాడారు కాదు, ఆయన ముందు చెప్తారు, ఆడే చెప్పారు.
ఎందుకంటే నైట్ లేట్ అయిపోయింది సార్, లేట్ అయిపోయింది కాబట్టి మొత్తం క్లోజ్ చేసుకొని ఇప్పుడు అందరు జర్నీలలో ఉంటారు, అందరు జర్నీలలో ఉంటారు. అక్కడ హోటల్ టైం అనేది క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయిన తర్వాత అందరు జర్నీలో ఉన్న తర్వాత ట్రేడింగ్ వాళ్ళు చేస్తారు చెయ్యరన్న ఆలోచనతోటే ఒక టూ డేస్ ఆపండి డాడీ, టూ డేస్ ఆపిన తర్వాత మీకు నచ్చినప్పుడు దాన్ని ఒకటేసారి టోటల్గా క్లియర్ అయిన తర్వాత సెట్ చేయండి డాడీ అని చెప్పిన. డాడీ ట్వంటీ సెవెన్ కాదు థర్టీ కాదు, ఇంకో ఎక్స్ట్రా ఇంకో వన్ డే ఎక్కువ తీసుకుని పర్లేదు, కానీ మంచిగా అయిన తర్వాత ఇవ్వండి డాడీ, కరెక్ట్గా క్లియర్ అయిన తర్వాత ఇచ్చేయండి.
ఇరవై ఏడు పెట్టాం.
ఇరవై ఏడు పెట్టడం వల్ల ఇప్పుడు జరిగే ప్లస్ ఏంటంటే డాడీ, ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరినీ మోటివేట్ చేసి ప్రిపేర్ చేసుకొని రెడీ పెట్టుకుంటాం.
గ్యాప్ టైం.
ఆ గ్యాప్ టైంలో చాలా మంచి ఐడియా.
డాడీ మా టీం అందరూ బాగా డాడీ, మేము ఇక్కడ ఉన్నాము, వాళ్ళు మాకేమో ఏం రాదు, మీరు లేకపోతే ఎట్టా అని ఇప్పుడు ఇది ప్లస్ అయింది డాడీ.
అది అలా ఇచ్చి ఇటు ఇది ఇటు పర్లేదు.
ఏం పర్లేదు డాడీ.
అమ్మ, అందరినీ కవర్ చేసి పాస్ చేసావా?
అన్ని ఇచ్చి అన్ని ఇచ్చి.
నువ్వు ఇక్కడికి రామ్మా.
ఇలా రా. పర్లేదు ఏంటమ్మా?
రన్నింగ్లో ఉంది.
రా. కూర్చో.
సెకండ్స్ అమ్మ మీరు రారా మా మధ్యలోకి? సీట్ ఖాళీ ఉందమ్మా, సీట్ ఖాళీ ఉంది.
చాలు, మాకు చాలు.
ఓకేనా? మనం మాట్లాడదాం మళ్ళీ.
పని చేసేస్తే.